అందరికీ నమస్కారం. ఇప్పుడు తులసమ్మ గురించి నేను కొంచెం మీకు వివరాలు చెప్తాను. తులసమ్మ బాగా గుబురుగా రావాలంటే ఏమేమి చిట్కాలు అయితే పాటించాలో అవి మీకు ఇప్పుడు నేను చెప్తాను. చూడండి, మా తులసి చెట్టు ఎంత గుబురుగా వచ్చిందో అసలుకి. తులసమ్మ, తులసి పేరులోనే ఏదో మాధుర్యము. చూడండి, మీరే వినండి, ఎంత అమృతంలాగా ఉంటుందో పేరు వినడానికి. తులసమ్మ ఎంతో పవిత్రత, ఎంతో విశిష్టత కలిగిన ఈ తులసమ్మను మనం ఇండ్ల దగ్గర పెంచుకుంటే కనుక చాలా అంటే చాలా మంచిది. ఎన్నో ఆరోగ్య ఔషధ గుణాలు ఉండే ఈ తులసమ్మ మనకు మంచిగా గుబురుగా హెల్తీగా పెరగాలంటే నేనైతే ఒక స్మాల్ టిప్ అయితే మీకు చెప్తాను. దీనికైతే మనం ప్రత్యేకంగా ఏవి ఇవ్వనవసరం లేదు. ఒక సింపుల్గా మనం పాటిస్తే చాలు. ఎక్కువ ఎండ ఉండకూడదు, ఎక్కువ నీడ ఉండకూడదు, నీళ్ళు ఎక్కువ ఉండకూడదు, నీళ్ళు తక్కువ ఉండకూడదు. అంటే regular water compulsory. Regular water ఇచ్చి మనము అప్పుడప్పుడు గమనిస్తూ ఉండాలి మట్టిని. నీళ్ళు ఎక్కువైతే కూడా చాలా సెన్సిటివ్ ఈ మొక్క, తులసి మొక్క చాలా సెన్సిటివ్ కాబట్టి నీళ్ళు ఎక్కువైతే కూడా ఒక్కోసారి కుళ్ళిపోతుంది, నీళ్ళు తక్కువైతే ఎండిపోతుంది. కాబట్టి ఎక్కువ ఎండ లేకుండా ఎక్కువ నీడ లేకుండా మీడియం ప్లేస్లో కొంచెం షేడ్ ఉండే మన ఇంటి ముందర కూడా పెట్టుకుంటూ ఉంటాము, మరేం పర్వాలేదు, ఎందుకంటే అక్కడ మనకు ఎక్కువ ఎండ అయితే పడదు. కాబట్టి అలాంటి ప్రదేశంలో ఫస్ట్ మనము మంచిగా పెట్టుకోవాలి. ఇంకా తులసి చెట్టుకు వచ్చిందను ఇలా ఇవి వచ్చిందను తులసి దళాలు, ఇవి అప్పుడప్పుడు మనము బ్రూమింగ్ అయితే చేసుకుంటూ ఉండాలి. మన పురాణాల ప్రకారం మగవారు తులసి దళాలను మగవారు తీస్తే మంచిది కాబట్టి నేను అలాగే ఉంచినాను. ఇంకా మా ఆయన ఎక్కువ బుధవారము అలాంటప్పుడు తీస్తే మంచిది అని చెప్పేసి అలాగే ఉంచాను. మా ఆయన దగ్గర తీపిస్తాను ఇప్పుడు ఇవి. నేను ఇవి తులసి దళాలు వచ్చిందను ఆడవాళ్ళు తుంచకూడదు, గోర్లతో అయితే అస్సలు తుంచకూడదు. తులసి చాలా ప్రధానమైనది కాబట్టి విష్ణువుకి చాలా ప్రీతికరమైన తులసి దైవత్వంతో సమానం, మనకందరికీ తెలిసిందే. కాబట్టి తులసి చెట్టును చాలా పవిత్రంగా అయితే మనము చూసుకోవాలి. ఇంకా పౌర్ణమి అమావాస్య తిథులలో అయితే కనుక తులసి దళాలను కొయ్యకూడదు. చాలా విశిష్టత కలిగిన ఈ తులసమ్మకు ఎప్పుడన్నా మనకు కొంచెం ఏదన్నా చీడపడినట్లు అట్లా ఏదన్నా ఉంటే కనుక సింపుల్ టిప్ ఫ్రెండ్స్, ఏం లేదు, పసుపు నీళ్ళు కొంచెం స్ప్రింకిల్ చేసేయండి. పసుపు నీళ్ళల్లో యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది, ఆకులు కూడా ఫ్రెష్గా తయారవుతాయి. ఇంకా మనకి ఎప్పుడన్నా వీలైతే, నేను ఇంతవరకు ఏం ప్రత్యేకమైన ఎరువులంటూ ఏమి ఇవ్వలేదు, రెగ్యులర్ వాటర్ ఇస్తా వచ్చినాను అంతే.
ఎప్పుడన్నా పసుపు కొంచెము మనము అప్పుడప్పుడు పూజ చేసినప్పుడు పసుపు పెడుతూనే ఉంటాము కాబట్టి మా తులసి చెట్టుకు నేను అంత ఎక్కువగా కేరింగ్ అయితే తీసుకోలేదు. రెగ్యులర్ వాటరు ప్లస్ భక్తిగా పూజ చేస్తూ ఉంటాను అంతే. ఆకులు కూడా చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయో. ఇక్కడనే కాదు ఎక్కడ చూసినా మా ఇంటి దగ్గర తులసి చెట్టు తులసి వనం అయిపోయింది, పొదలు పొదలు అయిపోయింది. మనం పూజ చేసే చెట్టు మాత్రము ఆకులు కోయొద్దండి. ఇంకా కావాలంటే సపరేట్గా ఉంటాయి కదా, ఇలా ఉంటాయి కదా, ఆ ఆకులు మాత్రము తీసుకొని మనం అప్పుడప్పుడు ఆరోగ్యానికి కూడా ఉపయోగించుకోవచ్చు. మెయిన్ తులసాకుల్లో అయితే కనుక చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ తులసాకుల రసం వచ్చిందను నీళ్ళలో కలుపుకొని తాగుతారు కొంతమంది. లేదంటే కనుక మనం రసంలాగా చేసుకొని పొద్దున్నే పొరగడుపున తాగితే కనుక చాలా అంటే చాలా మంచిది. దీంట్లో వచ్చిందను ఎన్నో ఔషధ గుణాలు ఉంటూ ఉన్నాయి. ఇంకా ఎక్కడైతే ఇంకా తులసి చెట్టు ఉంటుందో అక్కడ సిరి సంపదలు ఉంటాయి, మెయిన్ ఆరోగ్యం అయితే ఉంటుంది. ఈ తులసి చెట్టు గాలి పీల్చినా కూడా చాలు మనకు ఎన్నో రకాల వ్యాధులను నయం చేసే ఔషధ గుణాలు ఉండే ఈ తులసమ్మను చాలా పవిత్రంగా భావించి మనకు వీలైనప్పుడు మంగళవారము శుక్రవారము అట్లా మంచిగా పూజ చేసి, ఇంకా నేనైతే మిద్దె పైన పెట్టినాను. ఒక్కోసారి గాలి వస్తూ ఉంటుంది కాబట్టి మనకు ఎప్పుడు వీలైతే అప్పుడు మనం పూజ చేసుకోవచ్చు. దీపాలు అయితే కొంచెం గాలికి ఇది అనేసిందను నేను కడ్డీలు అయితే వెలిగిస్తూ ఉంటాను. ఇంకా మనకి పెద్ద పెద్ద పండుగలు వచ్చినప్పుడు శుభ్రంగా నేనైతే ఇంట్లోనే దేవుని రూమ్లోనే పెట్టుకునేస్తాను. అంతే ఫ్రెండ్స్, ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తే కనుక మనకు తులసమ్మ బాగా వస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. మా తులసమ్మ చూడండి ఎంత బాగా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక్కడ నేను చెప్తా అంటే ఒక పక్క నవ్వుతూ ఉంది. ఆ నవ్వులే మాకు చాలా సంతోషాలు. అంతే ఫ్రెండ్స్, జై తులసమ్మ తల్లి.